నమస్తే, welcome to Tulasi 24x7. నేను మీ తరుణి. ముందుగా హెడ్లైన్స్. 5వ తరగతి విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డ ఉపాధ్యాయుడు శివకోటి దుర్గా ప్రసాద్. ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేసి పోలీస్ స్టేషన్కు అప్పగించిన తల్లిదండ్రులు, బంధువులు. అనకాపల్లి జిల్లా మునగపాకటు ప్రాథమిక పాఠశాలలో జరిగిన ఘటన. ఉపాధ్యాయుడు శివకోటి దుర్గాప్రసాద్పై ఫోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు. దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధి అక్షయ గ్రాండ్లో భూ కబ్జాలు, ఇతర బోతగాదల సమస్యలపై ఫిర్యాదు కొరకు ప్రత్యేక స్పందన కార్యక్రమం ఏర్పాటు చేసిన డీసీపీ మేకా సత్యబాబు. ఈ కార్యక్రమంలో Duvvada police station circle inspector Yerram Naidu, అధిక సంఖ్యలో పాల్గొన్న భూతగాదా ఫిర్యాదుదారులు.
గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ వారి ఆదేశాల మేరకు విశాఖపట్నం సిటీలో కొంచెం ల్యాండ్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నటువంటి ఆల్ పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో ఈ ల్యాండ్ గ్రాబింగ్ సంబంధించి ఎటువంటి సంఘటనలు జరగకుండా ఈ స్పందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నూతన ఈ రాజధాని నగరంలో ప్రజలందరి యొక్క వాళ్ళ ప్రాణమానాలతో పాటు వాళ్ళ ఆస్తులకు కూడా రక్షణ ఉండాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశం మేరకు ఎక్కడైతే ఈ land disputes, land grabbing issues ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి ఆ ఫిర్యాదుల్ని చట్టపరంగా.
చంద్రబాబు నివాసానికి పవన్ కళ్యాణ్. టీడీపీ జనసేన రెండో జాబితా ప్రకటించే అవకాశం. ఇప్పటికే టీడీపీ 94, జనసేన 5 అభ్యర్థులతో తొలి జాబితా ప్రకటన. రెండో జాబితాలో టీడీపీ 25 నుంచి 30 సీట్లు, జనసేన 10 సీట్ల వరకు ప్రకటించే అవకాశం. ఈరోజు అనకాపల్లి నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ గారికి అనకాపల్లి అసెంబ్లీ సీటును కేటాయించాలని నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మనస్సులు మారాలని కోరుతూ దేవాలయంలో టీడీపీ శ్రేణులు పూజలు నిర్వహించారు.
ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకున్నది, గోవిందుడు అందరివాడు అన్నట్టు మా పీలా సత్యనారాయణ గోవింద్ గారు పదవిలో ఉన్నా లేకపోయినా మాకు నీటి కొరతని లేకుండా మాకెంతో అభివృద్ధి చేశారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా పిలిస్తే పలికేవాడు గోవిందుడు అన్నట్టుగా మేము అడగకుండానే మాకు అన్ని కోరికలు నెరవేర్చిన పీలా గోవింద్ గారికి ఈ రోజు సీట్ ఇవ్వలేదు అంటే మేము చాలా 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 మా అక్క చెల్లెలిమి అందరం ఆడపడుతున్నాం, అందరం కూడా చాలా బాధపడుతున్నాం. దయచేసి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకునేదేమనగా, చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకునేదేమనగా, లోకేష్ గారికి విన్నవించుకునేదేమనగా, మా అనకాపల్లి నియోజకవర్గానికి ఈ కొండపాలి పంచాయతీకి మాకు పీలా గోవింద సత్యనారాయణ గారు రావాలని ఎన్నో గుళ్ళు ఎక్కిన గుడి దిగిన గుడి లేకుండా ప్రతి దేవునికి మొక్కుతూ మేము అతనికి సీట్ ఇప్పించవలసిందిగా కోరుతూ మా ఎమ్మెల్యే గారు మా పీలా గోవింద్ గారు రావాలని.
శ్రీకాకుళం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ముట్టడించిన మహిళలు. అర్ధరాత్రి వేళ మా ఇంట్లోకి వచ్చినా తలుపు తీయాల్సిందే. మా పిల్లలను సిగ్గు విడిచి వైకాపా నాయకుడితో పడుకోపెట్టాలా? అసలు ప్రభుత్వం ఉందా లేదా? అర్ధరాత్రి వేళ మహిళల ఆక్రోదన.
పీకలే కట్ట అయిపోతున్నాము. మరి మీరు ఏడు పీకుతారు, వెళ్ళండి, ఎక్కడికి వెళ్తారు అన్నాడు. అలాగే ఆడికి పీకలేపుతాను. ఇక నుంచి మీ పిల్లలు మా పక్క తోలండి అన్నా మేము తోలాల తోలాల. ఆడికి ఎంత ధైర్యం ఉన్నదో, ఆడికి దొన్ను ఉన్నదయ్యా. ఈ లెక్క పట్టి చూస్తే ఆడికి దొన్ను పట్టాడు.